పెద్దలు ముత్యాలనాయుడు గారు, ధర్మశ్రీ గారు, కన్నబాబు గారు, సూరిబాబు రాజు గారు, మా ఎమ్మెల్సీ సురేష్ బాబు గారు, ఇక్కడ విచ్చేసిన మాడుగుల, చోడవరం రెండు నియోజకవర్గాలు ఉన్న జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ మండల పార్టీ పెద్దలు అందరికీ, పాత్రికేయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు సంక్రాంతి వరకు ఏదో అలాగా వెళ్దామని అనుకున్నాం. అది కొద్దిగా వాళ్ళకి ఎన్నికలు అయ్యాయి, వాళ్ళు అది గెలిచారు, వాళ్ళు కొన్ని హానీమూన్ ట్రిప్ అవుతుంది, అవని ఓ నాలుగైదు నెలలు వాళ్ళని హానీమూన్ ట్రిప్ చేసుకునేయండి, ఆ తర్వాత ఆలోచన చేద్దాం అని మా పెద్దలు అనుకున్నాం. ఇందాకేదో మా కన్నబాబు మాట్లాడు మాట్లాడాడు కానీ, ఎందుకంటే ఎన్నికలు ఎన్నో హామీలు ఇచ్చారు. ప్రజలకు వచ్చేది రాజకీయాలు అంటే ప్రజలకు ఒక మంచి పని వాళ్ళకి అవకాశం చేయాలని మనం చెప్పాం, మన నాయకుడు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కానీ అది ఎన్నికల్లో దాన్ని విశ్వసించలేదు. ఎందుకు విశ్వసించలేదు అంటే మానవుడు ఆశాజీవి, మానవుడు ఆశాజీవి. ఒకరు వచ్చి ఎంత అంటే ఒకరు వచ్చి ఎంత అంటే ఏమో నిజమే ఎంత ఇస్తారేటో అని అనుకుంటారు. ఆశాజీవి, దాన్ని మనం ఎవరు కూడా అభ్యంతరం లేదు. కానీ ఎంత ఎందుకు రెండు ఉన్నాయి, ఒకటి వచ్చి నిజాయితీ ఇవ్వాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి తాలూకా తత్వం, ఆయన తాలూకా ఆలోచన. సరే, అవతల వాళ్ళు ఎంతవరకు లేదు ఆ చరిత్ర, పోనీ చరిత్ర నిలబెట్టుకుంటాడు, వెయిట్ చేద్దాంలే సంక్రాంతి వరకు అనుకున్నాం. కానీ ఈ మధ్యలో ఎన్నికలు వచ్చాయి. ఇందాక నాయుడు మాట్లాడినప్పుడు, ముత్యాల నాయుడు గారు మాట్లాడినప్పుడు ఎన్నికలు, ఎన్నికల ప్రక్రియ ఎందుకోసం మనం ఇవాళ ఎన్నికలు నిలబడాల్సి వచ్చింది, ఎందుకు మీ ముందుకు నేను రావాల్సి వచ్చింది, విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా చెప్పారు. ఈ ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన రెండు నెలల్లో వచ్చాయి కాబట్టి ఎన్నికల్లో మనం గెలవడం గెలవడమే అనివార్యమే కాకుండా ఎన్నిక పోయిన తర్వాత ఒక ఎమ్మెల్సీ పదవి మనకి పెద్ద అవసరం కాదు. కానీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఆ తదుపరి జరిగిన పరిణామాల్లో మళ్ళీ రాజకీయంగా మనందరం కూడా నిలదొక్కుని ఉండడానికి, దాంతోపాటు మన వాడిని వచ్చే కౌన్సిల్లో మనకున్న బలంతో మనం నిరూపించడానికి ఇది అవసరం ఉంది.
ఇది ప్రజల తరపున మనం మాట్లాడడానికి, మనం వ్యక్తిగతంగా మన కోసం, మనం ఇక్కడ కూర్చున్న మనందరి కోసం కాదు, ప్రజల కోసం ఇది ఇది అవసరం. దానికోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకుని ఇవాళ ఎన్నికల్లో మన పార్టీ నిలబడాలని, పోటీ చేయాలని, పోటీ చేయడానికి కూడా కారణాన్ని ఏదో ఆషామాషిగా ఏదో పది ఓట్లు తేడా ఉండి సరే నిలబెట్టుకుందామనో, లేదు అవతల పార్టీ వాళ్ళు ఒక ఐదుగురు లాక్కొని మనం గెలుద్దామనో ఇవాళ పోటీ చేయట్లేదు. ఉన్న ఎనిమిది వందల పైచీలకుంటే ఆరు వందల పైచీలకి మన పార్టీకి ఉన్నాయి, మన పార్టీకి ఉన్నాయి. అవతల పార్టీకి రెండు వందల పదిహేను పదిహేను ఉన్నాయి. సరే, మొన్న ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో నా ముఖం నచ్చుకో, నాయుడు ముఖం నచ్చుకో, ధర్మశ్రీ ముఖం నచ్చుకో, లేదు మా మా కన్నబాబు ముఖం నచ్చుకో, ఏవో ఒకరిద్దరు అటు ఇటు వెళ్ళిపోయిన ఉంటే ఇంకో పది మంది కలుపుకుంటే రెండు వందల పాతిక ఉంటాయి. రెండు వందల పాతిక ఓట్లతో నీ ప్రజాస్వామ్యంలో ఆరు వందల ఉన్న ఉన్న దాంతో పోరాడుతున్నారంటే ప్రజాస్వామ్యం ఈ విషయాన్ని ప్రపంచాన్ని తెలియాలనే ఈ పోటీ. అంటే ఇవాళ అధికారంలో పార్టీ తాలూకా వ్యవహార శైలి ఎలా ఉంది, ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నారు, ఏ విధంగా చేస్తారని తెలియచెప్పడానికే ఈ పోటీ ఈ పోటీ లేకపోతే అంత పెద్దగా అంత కాదు. రెండో ఒక ఐదో మూడో పదో ఉంటే పోటీ చేసి వాళ్ళు లాక్కోవడం, లేకపోతే వాళ్ళకున్న అసంతృప్తి ఉన్న వాళ్ళు చేసుకో అని ప్రలోభాలు పెట్టి చేద్దామని, వాళ్ళకున్న అధికారాన్ని లో ఉన్న అవకాశాలని ప్రలోభాలు పెట్టి ఇవాళ చేద్దామనే ఆలోచనతో ఇవాళ ముందుకు వస్తున్నాను. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఎవరు ఏ మనసు స్థైర్యం మీరేమి పొంగడక్కర్లేదు. మనందరం ఒక కుటుంబం. ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీ గౌరవం తగ్గకుండా మీ గౌరవాన్ని నిలబెట్టేస్తే ఈ పార్టీ నాయకత్వం పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా అది చిన్న పెద్ద అని లేదు. ఎందుకంటే గౌరవం అనేది ప్రతి మనిషికి చిన్నవాడికైనా అవసరం, పెద్దవాడికైనా అది అవసరం. ఎవరి స్థాయిలో వాళ్ళకి అది ఉండాలి. ఆ ఉండడానికి వచ్చి ఎంత ఎంత బంగారం పల్లెంకైనా గోడ తప్పు ఉండాలనే సామెతలాగా అది నిలబెట్టుకోవడానికి మనకు కూడా మనకు గోడ తప్పులు అవసరం. కాబట్టి ఈ ఎన్నికలకు ఎంత అది చెప్పక్కర్లేదు. ఇప్పుడే లెక్కలు చెప్పారు మన నాయుడు నాయుడు గారును, అలాగే మన ధర్మశ్రీ ఏదండి ఏందన్నా అది. మన దగ్గర మనుగుల్లో అయితే అరవై ఎనిమిది మంది అరవై ఎనిమిది ఎంపీటీసీలు, నాలుగు వచ్చి జడ్పీసీలు ఉన్నాయి. అందులో ఒక ఇరవై మనకు కాకపోయినా ఇరవై మంది కాకపోయినా మొత్తం రెండు కలిపి డెబ్బై రెండు ఉంటే యాభై రెండు మంది ఉన్నాయి. అలాగే చోడవరంలో చూసుకుంటే డెబ్బై ఎనిమిది ఉన్నాయి. డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదితో పాటు మూడు జడ్పీటీసీలు, అందులో యాభై ఆరు వచ్చి మన పార్టీకి ఉన్నాయి. యాభై ఆరు మన పార్టీకి ఉన్నాయి. నువ్వు ఇరవై రెండు వచ్చి బయట ఉన్నా సరే, ఇక్కడ ఒక ఇరవై, అక్కడ ఒక ఇరవై రెండు బయట ఉన్నా సరే, అంటే ఇక్కడ ఒక యాభై తొమ్మిది ఉన్నాయి. ఈ యాభై తొమ్మిది ఈ యాభై రేపటి నుంచి ఓ ఇంకా గదల్లో తయారవుతారు వాళ్ళు. ఒకటి ఇంకా ఇష్టారాజ్యంగా వాళ్ళు చేయడానికి చూస్తారు. మరి మీ అందరూ ఎలా మనసు కట్టుకొని ఏ విధంగా స్థైర్యంగా ప్రజా శ్రేయస్సు కోసం, పార్టీ కోసం, పెద్దల తాలూకా మాట కోసం మనం నిలబడతారో నిలబడాలని నా తాలూకా అభ్యర్థన అభ్యర్థన. తర్వాత మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత మాది, మీ విలువను కాపాడే బాధ్యత మాది, మీ విలువను కాపాడే బాధ్యత మాది. అది దయచేసి మీ అందరికి కూడా మరి మనం చేస్తున్నాం. అందుకే ఈ సమావేశం పెట్టడానికి వచ్చాం. దీని తర్వాత మరి ముత్యాలనాయుడుతోని అలాగే దామసుతో మాట్లాడి ఈ తర్వాత మీటింగ్ తర్వాత రేపు ఎల్లుండా అవతలాడ అనేది ఇక్కడ డిసైడ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. నియోజకవర్గం వారి ఎంపీటీసీలు ఉన్న పెద్దలు ఎవరు వస్తే జడ్పీటీసీలు, అలాగే ఉన్న పెద్దలు అందరూ కలిసి నియోజకవర్గం వారి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి మన తాలూకా మద్దతుని ఆయనకి చెప్పి ఆ తర్వాత తదుపరి కార్యాచరణ ఏం చేయాలనేది పెద్దలు ఆలోచిస్తారు. దయచేసి మీరు ఏం చెప్తే అది చేస్తాం, కానీ అందరూ మనసు కట్టుకుని ఉండాలా? అది ఊళ్ళో ఉందామా లేకపోతే ఎక్కడైనా సరే ఆహ్లాదంగా ఉండడానికి వెళ్దామా ఏంటనేది పెద్దలతో కూర్చొని మేము డిసైడ్ చేసుకుంటాం, అది చేద్దాం. ఎందుకంటే చాలా ప్రెస్టేజ్ ప్రెస్టేజ్ అంటే ఇది మన కోసం ఏదో గెలుపు అనేది దానికోసం కాదు. ఈ ప్రలోభాలకి, ఆ కుతంత్రాలకి, కుయుక్తులకి ఓ బుద్ధి వచ్చేటట్లు ఉండడానికి మనం చేస్తున్న కార్యక్రమం. నాకు తెలిసి నేను ఎన్నికల్లో ముప్పై సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నాను. పదిహేను సంవత్సరాలు వచ్చి పక్క డైరెక్ట్గా అధికారంలో ఉన్నాను మంత్రిగా. ఒకసారి ఒక ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాను, ఒక ఏడు సంవత్సరాలు వచ్చి సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కానీ ఎంత ఎత్తున మరి డిఫరెన్స్ ఉన్న తర్వాత ఎన్నికల్లో పోటీ చేయడం తయారుగా ఎప్పుడూ చేయలే. అంతకుముందు కూడా వైసీపీ తెలుగుదేశం పార్టీ అధికారంలో కూడా వైసీపీకి దగ్గర దగ్గర ఒక యాభై తేడా ఉండేది ఆ రోజు. యాభై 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 అనుకుంటా అంతే ఉంటే వద్దండి అనుకుని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేసి అని ఆ రోజు మన ఎంఎస్ మూర్తిను ఇంకోరు అంటే కాదు ఆయన బా బాబురావు అంటున్నాడు. బాబురావు అవి ఇనామస్ ఇచ్చారు. ఎందుకు వీటి కూడా మనం ఈ ప్రలోభాల కాడికి వద్దని చెప్పాను. ఆ తదుపరి తదుపరి దాంట్లో మళ్ళీ రాజుగారు వీళ్ళందరూ కూడా మళ్ళీ తర్వాత ఎన్నికయ్యారు లోకల్ బాడీస్. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఒక అర్థం ఉండాలి, ఒక గౌరవం ఉండాలి. ఎన్నికలు కానీ పర్వాలేదులే అని వచ్చి ఏ పోలీసు వాళ్ళు పెట్టుకునో, లేదా ఎంఆర్ఓ పెట్టుకునో, లేదా ఏ ఏ అనేదో జులుం చేసో, లేదా వాడికి ఏదో డబ్బులు ఇచ్చో, లేదా అది ఆశ చేద్దాం అనుకుంటే అది కాదు, అది కరెక్ట్ కాదు. అది వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఎక్కడో ఏదో అనేది, కానీ దాని మీద పూర్తిగా ఆధారపడి చేయడం అనేది అది ప్రజాస్వామ్యకు విరుద్ధం. దయచేసి మీ అందరూ కూడా ఆలోచించుకొని మరి మన పెద్దల తాలూకు గౌరవాన్ని, మీ గౌరవాన్ని మీ గౌరవాన్ని మన నాయకుడి తాలూకా మాటని మీరు వినండి. చాలామంది ఎన్నికల్లో ఓడిపోయాం, అవన్నింటిని మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మనం ఎన్నో ఎన్నో మంచి పనులు చేసాం, చేయలేదని కాదు. పేదవాడికి ఒక స్థైర్యాన్ని ఈ ప్రభుత్వం కల్పి ఒకటో తారీఖు నాడు కల్పించింది. ఏ ఏ కార్యక్రమం కాస్త ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇందాక గణబాబు మాట్లాడినప్పుడు చెప్పాడు, అవన్నీ ఇంకా మూడు నెలల టైం ఉంది, ఆగుదాం. నేనైతే అనుకుంటున్నాను ఆ భగవంతుడు వచ్చి నిజంగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, దేవుడు వాళ్ళకి డబ్బులు దేవుడు సృష్టించాలి. ఎందుకంటే సంపద సృష్టిస్తానని చెప్పారు కదా, సృష్టించాలి సంపద నవ్వొస్తుంది నిజంగా, సంపద సృష్టిస్తానని చెప్పాడు. అందులో నాయకుడు ఏం చేశాడు, మన చెత్త మీద వచ్చి సంపద సృష్టిస్తాడు, చెత్త మీద. మరి మన బుర్రలేదా? కానీ మేము మంత్రులం కాదా? చెత్త మీద వచ్చే సంపద ఎక్కడ వస్తుందండి చెప్పండి? నేను మంత్రిని చేశాను. చెత్త మీద వచ్చి సంపద సృష్టించాలంటే ఒక నాయకుడు ఏం చెప్తాం? సరే మనం ఇప్పుడు ఏమి మనం దాని దాని గురించి కామెంట్ చేయొద్దు, కాలమే చెప్తుంది దాని సమాధానం. ఎందుకంటే రీసైక్లింగ్ పెట్టి సంపద చెత్తను తీసుకొచ్చి దాని నుంచి పవర్ జనరేట్ చేసి ఈ కార్యక్రమం చేయాలంటే మనం నాలుగు ప్లాన్లు పెట్టాం. గుంటూరులో ఒకటి పెట్టాము, విజయవాడలో పెట్టాము, గుంటూరులో పెట్టాము, వైజాగ్లో పెట్టాము, తిరుపతిలో పెట్టాము అని. దానికి పర్ యూనిట్కి ఏడు రూపాయలు అవుతుంది. అదే మామూలు సోలారు లేకపోతే ఇంకోటో లేకపోతే ఏ కోలో చేస్తే రెండు నుంచి నాలుగు మూడున్నర రూపాయలు అవుతుంది. మరి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అది సంపద సృష్టించిన సంపద ఖర్చు పెడతారు. నేను ఏమన్నా కామెంట్ చేయలేదు అంటే మరి నేను ఇంతకుముందు చేసిన వాళ్ళు అందరూ పరిపాలన చేసిన వాళ్ళందరూ నాయుడు పంచాయతీ మంచి చేశాడంటే ఆయన, ఈయన ఎంకరేజ్మెంట్ చేసిన ఈయన, నేనైతే ఒక ఒక ఎనిమిది తొమ్మిది పది పోర్ట్ఫోలియో చేశాను. మరి మాకందరికీ బొర్రలు లేవు.
సరే, కొన్ని మేధావులు వాళ్ళకి ఉన్నాయి ఎక్కువ ఉంది చేయమని కాదనలేదే. అంటే రిపీటెడ్గా ప్రజల్ని చీట్ చేద్దామని మాత్రం అది చరిత్ర దాన్ని నన్ను నిన్న ఎవరు నువ్వే నన్ను పంపించి నువ్వు పంపించి ఎవరు పంపించారో ఒక మహానుభావుడు చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు, రోసయ్య గారు, మన మాజీ ముఖ్యమంత్రి, తర్వాత గవర్నర్ అయిన రోసయ్య గారు. ఆయన ఇరవై సంవత్సరాల కింద ఒక టీవీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన టీవీలో ఇంటర్వ్యూ నేను పంపిస్తాను, నాన్న పంపిస్తాను మీ ఇద్దరికి, ఎంపీలు అందరూ పంపడతారు, అది చూస్తారు. ఇరవై సంవత్సరాల కింద చెప్పాడు ఏమని, రాష్ట్రం దవా దివాలా తీసింది అనే మాటని ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఈ భారతదేశం ఎవరు చెప్పరు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల కింద కూడా అప్పుడు అదే చెప్పాడు. అంతకుముందు మళ్ళీ హామీలు ఇచ్చాడు, వచ్చే అమ్మో డబ్బులు లేవు డబ్బులు లేవు ఏవి లేవు ఏవి రోజు ఇదే గోల, డబ్బులు లేవు. మరి డబ్బులు లేవని తెలిసినప్పుడు మరి అందుకే కదా జగన్మోహన్ ఏం చెప్పాడు, ఎంతకంటే ఒక రూపాయి ఎక్కువ ఇవ్వలేము, ఇస్తే దానివల్ల వచ్చి ఇబ్బంది వస్తుంది, నా మాట పోతుంది, నేను మాట పోవడానికి తయారు కాదు, పదవి పోయినా పర్వాలేదు కానీ మాట పోకూడదు అని ఆయన వచ్చి ప్రజలు వచ్చి అయితే పోయింది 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 పోయింది. మరి మాయ చేసిన చేయాలి కదా, ఆయన తెలుసు కదా, ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వాడికి తెలియదా ఎంత డబ్బులు ఉన్నా ఏంటో అనేది. మరి అలా చెప్పేశారు. ఇప్పుడు వచ్చి ఇందాక కన్నబాబు చెప్పినట్టు అవన్నీ ఉంది. మరి అవన్నీ మనం ఇంకో మూడు నెలలు పోతే దాని మీద అప్పుడు డిస్కషన్కి వెళ్దాం. అందు అందుకే ఊరుకుంటున్నాం, అందుకే చూస్తున్నాం ఏం చేస్తారా చూద్దాం. ఏం ఊర్లు వేస్తే తెల్లవారు వేస్తే పేపర్లు ఏది అలా భూములు తినేసారు, ఈ భూములు తినేసారు, ఆ భూములు తినేసారు, ఈ భూములు తినేసారు తినేసారు. మొన్న నేను వైజాగ్లో ఫస్ట్ పెట్టి చెప్పాను, తినేసారు బదులు ఉన్న ఉన్నదాన్ని కాగితాలను బయట పెట్టచ్చు కదా, అది తెలిసిపోద్ది కదా, అప్పుడు ఎవడు తినేసాడు ఎవడు ఉండదు. ఎందుకు రోజు ఇది సోది మాకు రోజు పేపర్ ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టి పేపర్ కొంటాం, ఐదు రూపాయలు చూడగానే ఇవే, ఇంకో పని లేదు. ఇప్పుడు నువ్వు వద్దన్నా నేను వద్దన్నా, ఈయన తప్పు చేసినా ఈయన తప్పు చేసినా ఆయన తప్పు చేసినా అధికారం వాళ్ళది, ఎంక్వైరీ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది, వాస్తవాలు బయట చెప్పుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది. అది చేయొచ్చు కదా, చేయకంటే ఎందుకు ఊరిగా రోజు ఒక తమ్ముడు నేను తప్పు చేస్తాడు, నాయన వచ్చి పంచాయతీ మినిస్టర్గా ఉంటూ ఓ ఏవో ఏది అవి ఇవి అని ట్యాబ్లెట్ చేస్తాడు, అది తినేసాడు. దాన్ని ఎడ్యుకేషన్ చేసి మొత్తం అంతా ఆ పిల్లలకి అంత భోజనం పెట్టకంటే జగన్ భోజనం వస్తే మరి నేనే తినేసాను అనుకో, పోనీ నేను చెప్తున్నాను నువ్వు ఈయన తినేసాడు అనుకో, ఏంటి మరి ఎంక్వైరీ చేసి చేసుకోవచ్చు కదా, వద్దండి నువ్వు వద్దండి మరి మానేస్తారు రేపు ఉదయం చేయడం మానేస్తారు చెప్పండి, మీకు అధికారం మీదే కదా. అవి మానేసి అంటే ఊరికనే. ఎందుకంటే ఇది సామెత ఉంది కదా మన దగ్గర పల్లెటూరులో సామెత, ఆటం వచ్చి మధ్యలో బాగా వాయించలేదని ఎవరి మీద తోసిన కదా, ఆ మధ్యలో మీద తోసినట్టుగా ఇలాగే డైవర్షన్ చేసినట్టు. అందుకు ఇవన్నీ మనకు వద్దు. ఇవన్నీ కూడా చూసాం. రాత్రి వస్తే పగలు వస్తే పగలు వస్తే సరే, ఇన్ని మంచి మంది ఎక్కడో ఒకటి రెండో మన అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడో లోపాలు ఉండొచ్చు. ఆ లోపాలు వచ్చి ప్రజలు వచ్చి మనల్ని ఎక్కడో అంగీకరించవచ్చు. ఈ ఆశతో పాటు అవి కూడా ఏడవచ్చు, ఈ ఆశతో పాటు అవి కూడా ఏడవచ్చు, దాంట్లో అవ్వచ్చు. Next time better, next time సర్దిద్దుకుంటాం. ప్రజలకి ఇంకా ప్రజలు ఇంకా ఇంకా మెరుగైన ఇంకేం కావాలో ఆలోచించుకుందాం. ఐదు సంవత్సరాలు కళ్ళు మూద్దాం, ఏం కొమ్ములిపోయింది. ఫర్రమని వచ్చింది ఇలా మనం మేము అయిన తర్వాత వచ్చి ఇలా కళ్ళు మూస్తే కళ్ళు అయితే ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికల్లోనూ. ఇందాక నాయుడు గారు మన ధర్మశ్రీ చెప్పినట్టు మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి మాటని మన ఎమ్మెల్సీని మనం గెలిపించుకొని మళ్ళీ పా పార్టీని మళ్ళీ వైభవం తేడానికి మనందరం ప్రతి అందరం మనందరం కూడా భాగస్వాములు అవుదాం అనేది నా రిక్వెస్ట్ మీ అందరికీ.